జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్. జోహార్.
మీడియా మిత్రులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు అబ్బూరి అనిల్ బాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల మహానాడు. ఈరోజు మాల మహానాడు నగర అధ్యక్షుడు పెనుమాల ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు ఉద్యమ విస్తరణలో భాగంగా ఏలూరు మండల ప్రెసిడెంట్గా నక్కా రవికుమార్ని, ఏలూరు జిల్లా మాల మహానాడు ఎంప్లాయీస్ వింగ్ ప్రెసిడెంట్గా బట్టు రంగారావు గారిని, అలాగే ఏలూరు నగర సెక్రటరీగా బొట్టు శ్రీకాంత్ని నియమించడం జరుగుతుంది. ఏదైతే 78 సంవత్సరాల స్వాతంత్ర ఫలంలో 30 కోట్ల జనాభా ఉన్న భారతదేశం నాటి రిజర్వేషన్ శాతాన్ని ఈరోజు 140 కోట్లు ఉన్న భారతదేశ జనాభా రిజర్వేషను పెంచే ఆలోచన మానేసి ఉన్న రిజర్వేషన్ కోసం మేము మేము తన్నుకునేలాగా చేసే రాజకీయ కీచకుల రాజకీయంలో అన్నదమ్ముల్లాంటి మేము భద్రశత్రువులుగా మారే వ్యవహారం నడుస్తుంది. దీన్ని మన ఎస్సీలందరూ కూడా మేలుకొని కొత్త ఆలోచనలతో మన రాజకీయ భవిష్యత్తు ఎదుగుదలపై ఆలోచించాల్సిన సమయంలో ఈ సుప్రీంకోర్టు తీర్పుపై మేమే రెండు వర్గాలకు విడిపోయి హక్కుల కోసం పోరాటం మానేసి ఉన్న రిజర్వేషన్ కోసం పోట్లాడుకునే వాతావరణం ఇప్పుడు ఈ భారతదేశంలో ఉంది. ఇటువంటి రాజకీయ కీచకుల వల్ల పడకుండా జాతిని మేలుకొల్పే విధంగా ఏదైతే ఏలూరు నగరంలో మాలజాతి యోధుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించే చైతన్య ర్యాలీకి మాల మహానాడు నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. మాల మహానాడు ఏలూరు జిల్లాలో ఉన్న మాల మహానాడు నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకి పెద్ద ఎత్తున తరలివచ్చి 17వ తారీఖు జరిగే మాలజాతి యోధుల చైతన్య ర్యాలీని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. ఈ నెల 17వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు అంబేద్కర్ కూడలి నందు ప్రారంభమై జిఎన్టీ రోడ్డు మీదుగా జడ్పీహెచ్ఎస్ గెస్ట్ హౌస్ మీదుగా కలెక్టరేట్ చేరుకుంటుంది.
అక్కడ సోదరులందరితో సభాముఖంగా మన సమస్యలపై చైతన్యపరిచి సభను ముగిస్తాం. మీరందరూ కూడా ఉదయం 10 గంటలకు రావాలని పిలుపునిస్తున్నాం. అలాగే ఎస్సీలపై జరిగే దాడులను సంఘంలో ఏ అంచునున్నా సరే ఆ దాడులను అరికడతాం. ఎస్సీల అభివృద్ధికే పాటుపడతాం. మాలలపై జరిగే ఏ అన్యాయానికైనా న్యాయం జరిగేంత వరకు కూడా రాజీ లేని పోరాటం మాల మహానాడు చేస్తుందని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. మాలలు చైతన్యవంతులుగా చేసి హక్కులపై పోరాడటం మాల మహానాడు ధ్యేయం. మాలలందరూ ఏకతాటిపై రావాలి, హక్కులకే పోరాడి మిగతా 58 కులాల హక్కులను కూడా కాపాడి ఈ సమాజంలో ఎస్సీలకు, ఎస్సీ ఉపకులాలకు మాలలు పెద్దనలా వ్యవహరించి అందరికీ న్యాయం జరిగేలా చేయాలి. అది మన బాధ్యత. దీని అందరికి కూడా మాలల నాయకులు, మాల సంఘాల అనుబంధ సంఘాల నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాం, మనమంతా ఏకతాటిపై 17వ తారీఖు జరిగే ర్యాలీని విజయవంతం చేసి మిగతా 58 ఉపకులాల అన్నదమ్ములను కూడా చైతన్యపరచాలని ఈ సందర్భంగా సూచిస్తున్నాం. జై భీమ్, జై భారత్.